హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూపిస్తాను. ఈ కారం అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం అయితే ఒక చిన్న కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక స్పూన్ వరకు మెంతులు అయితే వేసుకోవాలి. వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ మెంతులు ఆవాలు మంచి స్మెల్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఒకసారి ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లార్చుకోవాలి. చూడండి, ఇప్పుడైతే వీటిని చల్లార్చుకున్నాను. ఇప్పుడు ఒక రోల్ తీసుకొని అందులోకి వీటిని వేసుకొని పౌడర్లా అయితే చేసుకోవాలి. ఇది మిక్సీలో కూడా వేసుకొని పౌడర్ చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా రోట్లో అయితే మరీ మెత్తని పౌడర్ కాకుండా కొంచెం పంటికి తగిలేటట్లు ఈ మాత్రం పౌడర్ చేసుకుంటే మనం కారం తింటప్పుడు నోటికి తగులుతూ చాలా బాగుంటుంది టేస్ట్. ఇందులోకైతే వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి 2 వెల్లుల్లిపాయలు అండి. ఇట్లా ఒలుచుకొని పొట్టు తీసేసుకోవచ్చు. పొట్టు ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇలా కచ్చాపచ్చగా దంచుకోవాలి. మరీ మెత్తని పేస్ట్ అయితే చేయొద్దు. ఇది పేస్ట్లా ఉంటే అస్సలు బాగుండదు. సో ఇట్లా కొంచెం కచ్చాపచ్చగానే దంచుకోండి. ఇలా ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా దంచుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి అయితే ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే ఒక స్పూన్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు అయితే వేసుకోవాలి. పచ్చి కరివేపాకు ఉంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర డ్రై కరివేపాకు ఉంది కాబట్టి ఇదైతే వేసుకున్నా. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దంచుకుని పెట్టుకున్న వెల్లుల్లిపాయ ఉంది కదా అండి, ఇదైతే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక కమ్మని వాసన వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నూనెలో బాగా ఉడికించుకోవాలండి దీనైతే.
ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళొకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇది నూనెలో ఉడుకుతున్నప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇంకా కాసేపు ఉడికించుకోవాలి దీనైతే. చూడండి, ఇట్లా మధ్యలో అయితే కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుకుంటుంది. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత సాల్ట్, అలాగే కారం కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసిన క్లిప్ అయితే మిస్ అయిందనమాట. కారము సాల్ట్ కరెక్ట్ సరిపోయినంత అయితే వేసుకోండి. కారం ఎక్కువ తింటారనుకుంటే ఒక 2 స్పూన్స్ అయితే వేసుకోండి, 1 స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇది మెంతులు ఆవాలు పౌడర్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకుంటున్నా. మళ్ళీ ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న చింతపండు రసం అయితే వేసుకుంటున్నా. చూడండి, కొంచెం ఒక సగం గిన్నె వరకు అయితే ఉంది. ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రసంలోకి వెల్లుల్లిపాయ బాగా ఉడకాలన్నమాట. దగ్గర అయ్యేంతవరకు బాగా ఉడికించుకోండి. చూడండి, ఈ మాత్రం అయితే సరిపోతుంది. లాస్ట్ ఫైనల్గా కొంచెం బెల్లం వేసుకున్నా. మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఈ కారం అయితే చాలా కమ్మగా చాలా బాగుంటుందండి. కారం కారంగా, పుల్ల పుల్లగా, తీయ తీయగా చాలా బాగుంటుంది. అంతే అండి, వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సాల్ట్ ఒకసారి చెక్ చేసుకున్నాను, కొంచెం తక్కువ ఉందని ఇంకా కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను.
కారం అయితే రెడీ అయిపోయిందండి. మళ్ళీ ఒక్కసారి అంతా కలుపుకుంటున్నాను, ఎందుకంటే సాల్ట్ వేసుకున్నాను కాబట్టి. చూడండి, చాలా బాగుంటుంది ఈ పచ్చడి అయితే. కారం అయితే చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసి పెట్టేది. ఈ కారంని రోజుకు ఒక ముద్దలో కలుపుకొని తిన్నా ఎంతో హెల్తీ అనమాట. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే కారం రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.